పూలదండ వేయండి, బాగా తెగిపోయిన బలంగా ఉండాలని కోరుచున్నాం.
ఇక్కడ చూడండి, దగ్గరికి వెళ్ళండి కొద్దిగా.
అదేవిధంగా మన ఎప్పుడున్నా మనకి పెద్ద అదేవిధంగా
ఇది ప్రేమ అంటే
సూరి దండేస్తాడు, అన్ని నువ్వేస్తాడు.
సీనియర్లు అందరూ అయిపోయాక మమ్మల్ని పెట్టు, మాకు చేయాలి.
మన సూర్యప్రకాష్ రెడ్డి వచ్చి శాలువా, మరి మన కార్యనిర్వహణ కార్యదర్శి అజాత శత్రువు గోళశంకరుడు.
సార్ ఎస్ఎస్ఆర్ కనపడటం లేదు. అందరూ ఒకసారి ఇటు చూడండి, ఇక్కడ సెలెక్ట్ కొట్టండి. అందరూ ఇటు చూడండి.
యూనియన్
మీరు ఉంటారు. సో ఇవన్నీ మీరు చేయగలిగితే మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ సమాజాన్ని మెరుగుపరుస్తారు. ఈ ఎప్పుడైతే మీరు రియల్గా ఫోర్త్ ఎస్టేటే లేకపోతే ఆనాడు స్వాతంత్రంలో పనిచేసింది పెన్నే, గన్ను ఎక్కడ పనిచేయలేదు. గన్ను పనిచేస్తే నువ్వు కాల్చినావు అంటే నువ్వు ఒక బుల్లెట్ కాల్స్తే వాడు 100 బుల్లెట్ కాలుస్తాడు. ఎందుకంటే మన దగ్గర బుల్లెట్టే ఎక్కువ ఉంటాయి, పెన్నులు లేవు. సో అప్పుడు పెన్నే, ఇప్పుడు కూడా పెన్నే. ఒకరిని నేను ఇక్కడ రోడ్డు మీద వేసి 4 దెబ్బలు తన్నా అనుకో, వాడు తుడుచుకుంటాడు, వెళ్ళిపోతాడు. అదే వానికి నేను శిక్ష వేసి పెన్ను పేపర్ పెట్టి రాసా అంటే వాడి జీవితము అది కట్ అయిపోతుంది. సో కాబట్టి రిస్ట్రిక్షన్స్ నువ్వు ఎన్ని పెట్టుకున్నా కానీ పెన్నుని మించిన ఆయుధము ఇంకొకటి లేదు. కాబట్టి మీ దగ్గర ఉన్న పెన్నే మీకు ఒరిజినల్ ఆయుధము. సో దయచేసి మీరందరికీ
ఒక మంచి పరిణామం అంటే రాష్ట్రంలో, దేశంలో జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసే ఒక యూనియన్. మరి ఎన్నో పోరాటాలు కానీ, హెల్త్ కార్డు సంబంధించిన విషయాలు కానీ, ఇతర సమస్యలపైన పోరాటాలు చేసిన సీనియర్ అంటే ఎక్కువ కాలం ఉన్న ఏపీడబ్ల్యూజే యూనియన్ 50 సంవత్సరాలుగా 69 సంవత్సరాలు జరుపుకోవడం చాలా అభినందించిన విషయము. ముఖ్యంగా పాత్రికేయులందరూ కూడా ఏకతాటి పైన ఉండాలా. ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరూ ఒక్కటి పోరాడి జరిగిన సంఘటన పైన నిరసన లేదా స్పందించినప్పుడే మన పాత్రికేయులు సమాజంలో ఉన్నాము అనే గుర్తింపు వస్తుంది. ఎవరిపైన దాడులు జరిగినా అసభ్యకరంగా మాట్లాడినా మనం వెంటనే
ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవంలో మనకు ముఖ్య అతిథులుగా మంత్రాలయం సబ్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి శివంజలి సార్ గారు, అదేవిధంగా మనకు ఆదర్శమూర్తులు మరి ఏపీడబ్ల్యూజే ముందుకు కొనసాగిస్తూ ఈ తరం జర్నలిస్టులకు మార్గనిర్దేశకులైనటువంటి మన డిఎస్వి వేణు, ఆరోగ్య హెల్త్ కార్డులు, తర్వాత మనకు రక్షణ చట్టాలు మనం పోరాడి సాధించుకున్నటివే. ఎవరేమో ఊరికే ఉచితంగా మనకి ఇచ్చినవి కాదు, వాళ్ళతో మనతో ప్రేమగా ఇచ్చినవి అసలే కాదు. మనం ఉద్యమంతో చేసి ఇచ్చినటువంటి పోరాటాల ఫలితంగా వచ్చినటువంటివి అని గుర్తించుకోవాలని మనవి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు నలుగురు ఉన్నారు కదా, ఆ నలుగురులో మరి చాలా విశిష్టంగా నేను 98 నుంచి నేను జర్నలిస్టుగా పనిచేస్తూ ఉన్నాను. అప్పుడు పనిచేసేటప్పుడు వీళ్ళు మార్గదర్శకులు నాకు. వీరి యొక్క ఏపీడబ్ల్యూజే అనుబంధము, వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి మంత్రాలయంలో కొనసాగించారు కాబట్టి ఈరోజు మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు మనకు నలుగురు. నాలుగవ స్థానం ఫోర్త్ ఎస్టేట్ అంటారు కదా, అట్లా ఫోర్త్ ఎస్టేట్గా మనకు 4 స్తంభాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళని ఎప్పుడు ఎక్కడ ఉన్నా, మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎక్కడ కనిపించినా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఈ ఏపీడబ్ల్యూజే 69వ వార్షికోత్సవ దినోత్సవం సందర్భంగా మనము వారిని సత్కరించాలని.
మంత్రాలయంలో ఈరోజు 69వ ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవాన్ని మన జిల్లా ఉపాధ్యక్షులు చాంద్ బాస్ గారి ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గ తాలూకా కమిటీ, మండల కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు మంత్రాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం అనేది పోరాట ఫలితంగా ఎన్నో అక్రిడేషన్స్, ఇంటి స్థలాలు, హెల్త్ కార్డులు, ఇన్సూరెన్సు, ఇంటి స్థలాలు, ప్రెస్ క్లబ్లు పోరాడి పోరాడి సాధించుకున్నటువంటి రోజు. ఈ రోజున మనము ఇలాంటివి ఎవరు ఉచితంగా ఇచ్చినటువంటి కాదు. మనము పోరాటం చేసిన వెంటనే మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరికల దినోత్సవం రోజున మనము తహసీల్దార్ గారికి
ధర్నా చేయడంతో అక్రిడేషన్ కమిటీ వెంటనే స్పందించి వెంటనే అక్రిడేషన్కు శ్రీకారం చుట్టిందని గుర్తు చేస్తూ ఉన్నాను. ఎక్కడ ఏ జరిగినా, విలేకరులపైన దాడులు జరిగినా, ఎటువంటి అన్యాయాలు అక్రమాలు చేసినా మరి నిక్కచ్చిగా వార్తలు రాసే విలేకరులకు ఏపీడబ్ల్యూజే అండగా ఉంటుందని గుర్తు చేస్తున్నాము. తర్వాత ఏపీడబ్ల్యూజే పోరాటం చేస్తే ఎటువంటి వారైనా దిగి రావాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మన జిల్లా అధ్యక్షులు రాజుగారి అధ్యక్షతన మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈ తాలూకా యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో మన తాలూకా ప్రధాన కార్యదర్శి హుస్సేన్జీరావు, అదేవిధంగా మన కోశాధికారి సాబోలి, అదేవిధంగా కార్యనిర్వహణ కార్యదర్శి సూర్యనారాయణ ఆచారి, అదేవిధంగా మన గౌరవ తాలూకా గౌరవ సలహాదారులు మరి గౌరవ అధ్యక్షులు మన సూర్యనారాయణ ఇది శేఖర్ శెట్టి గారు, అదే వీరశేఖర్ శెట్టి గారు, అదేవిధంగా మండల కమిటీ ప్రధాన కార్యదర్శి వెంకట్ గారు, అదేవిధంగా మండల ప్రధాన గౌరవ అధ్యక్షులు రామోజీరావు గారికి, అదేవిధంగా మరి కోశాధికారి రఫీక్ గారికి, అదేవిధంగా శివ, తర్వాత మన సీనియర్ జర్నలిస్టు మాధవ్ గారికి, అదేవిధంగా మన బసప్ప చీఫ్ ఎడిటర్ బసప్ప గారికి, అదేవిధంగా మన ఈనాడు విలేకరి శ్రీధర్ స్వామి గారికి, అదేవిధంగా మన సీనియర్ పత్రికల్లో పనిచేసినటువంటి మన షబ్బీర్ దేశాయన్న గారు, డిఎస్వి వేణుగోపాల్ రెడ్డి గారు, సిఎస్వి మధుసూదన్ ఆచారి గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారికి పూర్తిగా సన్మానం చేసి ఘనంగా సత్కరించడం జరిగింది. వారి ఆదేశాల ప్రకారంగా, వాళ్ళ ఆదర్శంగా, వారి మార్గదర్శకాల్లో ఏపీడబ్ల్యూజే ముందుకు కొనసాగుతూ అన్ని యూనియన్లలో working journalist union ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తుందని తెలియజేస్తూ ఈరోజు 69వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏపీడబ్ల్యూజే జిందాబాద్, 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 జిందాబాద్. Thank you.